Garuda Express, an international courier service.
ఏపీకి bjp అధ్యక్షుడు అమిత్ షా వచ్చారు, వెళ్లారు. పొత్తుపై ప్రస్తావన లేదు. మిత్రపక్షం గురించి అమిత్కు నేతలు చెప్పాల్సింది చెప్పేశారు. ఆ వెంటనే తెలుగుదేశం పార్టీపై మాటల దాడిని తీవ్రతరం చేసింది ఏపీ bjp. tdp గ్రాఫ్ పడిపోతుందని కావూరి స్టేట్మెంట్ ఇవ్వగా తాజాగా purandareswari మరింత గొంతు పెంచారు. ఇటీవల ఎంపీ నాని చేసిన వ్యాఖ్యలపై ముఖ్యమంత్రి chandrababu naidu సమాధానం చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. బీజేపీతో పొత్తు లేకుంటే మరింత ఎక్కువ మెజార్టీ తనకు వచ్చేదంటూ ఎంపీ కేశినేని నాని వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే కదా. ఇన్నాళ్లుగా సైలెంట్గా ఉన్న purandareswari షా వచ్చి వెళ్లిన తర్వాత ఈ టాపిక్ లేవనెత్తడం వెనక అధిష్టానం జోక్యం ఉందా? బాబుపై ఒత్తిడి పెంచాలంటూ అంతర్గత ఆదేశాలందాయా అంటూ మాట్లాడుకోవటం కనిపిస్తోంది ఇప్పుడు. తెలంగాణ bjp తరహాలోనే అధిష్టానంపై ఒత్తిడి పెంచి ఏపీలో కూడా సపరేటుగా పోటీ చేయాలన్నది ఏపీ కమల్నాథుల ఉద్దేశంగా తెలుస్తోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. నిన్న కావూరి, నేడు చిన్నమ్మ purandareswari, రేపు ఇంకొకరు, ఇలా తెలుగుదేశం పార్టీపై వరుస దాడులు జరిగినా ఆశ్చర్యం లేకపోవచ్చు అని అంటున్నారు. amit shah tour ఇచ్చిన ఉత్సాహం ఏపీ కమల్నాథుల్లో మరికొన్నేళ్ల పాటు కంటిన్యూ అయిపోయి మంచి బూస్ట్ ఇస్తుందని, ఆ తర్వాత సహజంగానే చల్లారిపోతుందని తెలుగు తమ్ముళ్ళు అంటున్నారు. మరి చూడాలి ఏపీ భవిష్యత్తు, రాజకీయ సమీకరణాలు ఎలా ఉంటాయో.